బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో ముందుకు సాగుతాం, మాజీ స్పీకర్ పోచారం. బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలని మాజీ స్పీకర్ బాన్సువాడ శాసన సభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి అన్నారు. బాన్సువాడ పట్టణంలో అంబేద్కర్ జయంతిని ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ చౌరస్తాలో గల అంబేద్కర్ విగ్రహానికి బాన్సువాడ శాసన సభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి, బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డిలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. పట్టణంలోని అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో పాత బాన్సువాడ నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు ఘనంగా ర్యాలీ నిర్వహించారు. బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు ద్వారానే తెలంగాణ రాష్ట్రం సాధ్యమైందని శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి అన్నారు. అన్ని వర్గాల అభ్యున్నతి చెందే విధముగా ప్రభుత్వాలు పనిచేయాలని ఆయన అన్నారు. కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు, అంబేద్కర్ సంఘ ప్రతినిధులు పాల్గొన్నారు.
రాజ్యాంగ స్ఫూర్తిదాత, భారతదేశానికి వన్నె తెచ్చినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై మూడవ జయంతి సందర్భంలో దేశ ప్రజలకు, ప్రతి ఒక్క వర్గాల వారికి నూట ముప్పై మూడవ జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాను. వారి యొక్క స్ఫూర్తినే తీసుకొని కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాటం చేశారు. చిన్న రాష్ట్రాలు అంటేనే తొందరగా అభివృద్ధి చెందుతాయనేటువంటి ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క స్ఫూర్తితోటే మన తెలంగాణ సాధించుకున్నాం. వారి స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరం పేద ప్రజల కోసం అంకితం కావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈరోజు అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగం రచించిందో దానివల్ల అణగారిన వర్గాలు కానీ అన్ని వర్గాలు కానీ ఉన్నత స్థాయికి పోవాలని చెప్పి ఒక్కలను కూడా విస్మరించకుండా రాజ్యాంగంలో పొందుపరిచిన వల్ల గత యాభై అరవై సంవత్సరాలు మన కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో కృషికి వేసారి మన ఉద్యోగాలు, మన నీళ్లు, నిధులు అన్నీ మట్టి కలిస్తే ఆర్టికల్ దాని ప్రకారం ఏదైతే రాజ్యాంగంలో పొందుపరిచిన చిన్న రాష్ట్రాలకు ఏర్పడడం కోసం అయితే రాసిండో దానివల్ల మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం వల్ల ఇరవై తొమ్మిదో రాష్ట్రం ఏర్పడ్డది. దానివల్ల ఇవాళ మనం బాగుపడుతున్నామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అంటే ఆయన యొక్క స్ఫూర్తిని తీసుకొని, ఆయన యొక్క మేధస్సును తీసుకొని మనం పనిచేసి అందరం అణగారిన వర్గాలు ప్రతి ఒక్కరము ఒక ఉన్నత స్థాయికి పోటీకి ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు అందరికీ మా దళిత సోదరులకు కానీ, మిగిలిన బీసీ సోదరులకు కానీ, మైనార్టీ సోదరులకు కానీ అందరు కానీ జైభీములు తెలియజేస్తూ ఖచ్చితంగా ఆయన ఆశయాలకు కట్టుబట్టి కట్టుబడి మనం పనిచేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై భీమ్.